హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో కాలీఫ్లవర్ ఫ్రై చూపిస్తానండి. పప్పుల పొడితో ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. అన్నంలోకి చపాతీలోకి చాలా రుచిగా ఉంటుందండి. మన వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. మా వీడియోస్ మీరు చూడొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇగో చూడండి, కాలీఫ్లవర్ అండి, కొంచెం చిన్న సైజుదే తీసుకున్నాను. ఇది నీట్గా కడిగేసుకోండి. కడిగేసుకొని నీట్గా ఇలాగా ముక్కలు కట్ చేసుకొని, మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా కొంచెం మీడియం సైజులో ముక్కలు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని, ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో సగం పైన నీళ్ళు పోసుకొని స్పూన్ నిండా ఉప్పు వేసుకొని, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఇవి నీళ్ళల్లో బాగా కలిసే విధంగా ఒకసారి ఇలా గెంటితో ఇలా కలిపేసుకొని పైన ప్లేట్ పెట్టి నీళ్ళు కాసేపు మరగనివ్వాలండి. చూడండి, నీళ్ళు మరుగుతున్నాయి కదా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నీ వేసుకొని ఒకసారి గెంటితో ఇలా కలుపుకొని పైన ప్లేట్ పెట్టి ముక్కలు బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. చూడండి, ముక్కలు బాగా మెత్తగా ఉడికాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా చిల్లుల గెంటితో అన్నీ నీట్గా ఇలా తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్లు వేరుశెనగ పప్పు వేసుకోండి. ఇప్పుడు ఈ పప్పు బాగా లోపలికల్లా వేగేంతసేపు బాగా ఇలా కలుపుతూ వేపుకొని ఇప్పుడు అదే స్పూన్తో 2 స్పూన్లు మినపప్పు వేసుకోవాలి. 1 స్పూను పచ్చిశనగపప్పు వేసుకొని ఈ పప్పులు కూడా మాడిపోకుండా దోరగా వేపుకోండి. అన్నీ కాసేపు వేగిన తర్వాత నువ్వులు 1 స్పూన్ వేసుకొని ఇదిగోని ఒక నిమిషం ఇలా బాగా వేపుకోండి. ఈ కొంచెం వేగిన తర్వాత 1 స్పూన్ ధనియాలు వేసుకొని ఈ ధనియాలు కొని కొంచెం దోరగా వేగేంతసేపు ఇలా బాగా వేపుకొని స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనివ్వండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేపిన పప్పులన్నీ నీట్గా వేసేసుకోండి. ఇలా అన్నీ వేసుకొని 1 స్పూన్ నిండా కారం వేసుకోవాలి.
వెల్లుల్లిపాయలండి, ఒక 6 వెల్లుల్లిపాయలు వేసాను, తొక్కుతోటి వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలండి, మరి మెత్తగా కాకుండా నుండి ఇలా మిక్సీ పట్టుకొని ఒకసారి స్పూన్తో ఇదంతా ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇదంతా పక్కన పెట్టుకోండి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పోపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ 1 టేబుల్ స్పూన్ ఉండే విధంగా వేసుకోండి. కొంచెం కరివేపాకు శుభ్రంగా కడిగేసుకోండి. అలాగే 2 పచ్చిమిరపకాయలు పొడవుగా కట్ చేసుకొని వేసాను. పెద్ద ఆనియన్ ఇలా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ నీట్గా వేసుకొని కాసేపు ఇవి బాగా ఆయిల్లో బాగా వేపుకోవాలండి. కాస్త ముక్కలు బాగా మెత్తబడేంత వరకు ఇలా బాగా వేపుకొని ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కలన్నీ వేసుకోవాలి. 2 నిమిషాల సేపు ఈ ఆయిల్లో బాగా వేపుకోండి. ఇలా కలుపుకుంటూ బాగా వేపుకొని ఇప్పుడు ఈ ఫ్రైకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. ఈ కాలీఫ్లవర్ ముక్కలు ఉడికించేటప్పుడు మనం ఉప్పు వేసి ఉడికించున్నాము, దానిని బట్టి మీరు చూసుకొని వేసుకోండి. ఇలా బాగా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు కారం చేసుకున్నాం కదండి పప్పుల పొడి, ఇదంతా నీట్గా వేసుకొని ఈ ముక్కలు బాగా పట్టే విధంగా 2 నిమిషాల సేపు బాగా ఇలా కలుపుకుంటూ వేపుకోండి. ఇలా అంతా బాగా కలిపేసి ఇప్పుడు కొంచెం కొత్తిమీర తరిగేసుకోండి. ఒకసారి మళ్ళీ ఇదంతా బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. కాలీఫ్లవరు ఫ్రై రెడీ అయిపోయిందండి పప్పుల పొడితో. మీరు ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుందండి. వేడివేడిగా అన్నం పెట్టుకొని ఫ్రై వేసుకొని అన్నం తింటుంటే కలుపుకొని ఎంత బాగుందో. అలాగే పప్పులోకి, సాంబార్లోకి, రసంలోకి సైడ్ డిష్గా నంచుకొని తింటున్నా కానీ చాలా బాగుంటుందండి. అలాగే రోటీలో కానీ చపాతీలో కానీ చాలా రుచిగా తినేయొచ్చండి. మీరు కానీ ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఫస్ట్ టైం కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన వీడియోస్ మీరు చూడొచ్చండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.